Hey guys, welcome back to our channel. So ఈరోజు అయితే నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలియదు, కానీ టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నాను. మా దగ్గరలో ఎక్కడ ఉన్నాయో లేవో కూడా తెలియదు. సో I will try అనమాట. సో ఫస్ట్ అయితే నేను తలకు స్నానం చేశాను. ఇప్పుడు ఆఫ్టర్నూన్ I think three అవుతుంది. ఇప్పుడు ఏ గుడి ఉంటుందో తెలీదు, బట్ వెళ్ళాలనిపిస్తుంది చాలా రోజుల నుంచి. సో నేనైతే దానికే రెడీ అయ్యాను అనమాట. సో కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి and please support me. So ఇప్పుడైతే రెడీ అయిపోదాం. రెడీ అయిపోయి ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయిపోదాం. చూస్తాను ఆ టెంపుల్ ఎట్లా ఉంటుందో ఏముంటుందో. మా ఫ్రెండ్ చెప్పారు అది టెంపుల్ బాగుంటుందని, బట్ నాకు ఇంకా క్లారిటీగా అడ్రస్ తెలియదు. నేను అడ్రస్ అంతా కనుక్కొని వెళ్ళాలన్నమాట. సో ఫస్ట్ అయితే ఇప్పుడు రెడీ అయిపోతా, లాగ్ చేయొద్దు, అసలే వర్షం పడేటట్టుంది చూడండి అస్సలు. సో రెడీ అయిపోతాం. సో రెడీ అయ్యాక మళ్ళీ కలుస్తాం. బాయ్.
నువ్వు రేపటి కోసం ఈరోజు అందాన్ని పెంచుతున్నావు. వీడు
రేపటి కోసం రేపటి అయితే టిక్ టిక్ టిక్. సో ఎగ్జైటెడ్గా ఉన్నా చాలా రోజుల తర్వాత గుడికి కదా.
నేను రెడీ అవుతున్నంతసేపు మా ఫ్రెండ్ పిచ్చి పిచ్చిగా వాగుతూనే ఉందన్నమాట.
ఏం అడగవుతాను, బుర్రగడ తిరుగుతుంది నీకు. బా ఫ్యాన్ వేసింది అబ్బా.
ఎక్స్ట్రా చేయకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకుండా తిన్నాను. నువ్వు అక్కడికి ఫోన్ స్విచ్ ఆఫ్ చేయవు.
ఫోన్ ఎందుకు స్విచ్ అతను అయిపోద్ది.
మళ్ళీ ఇప్పుడు ఎక్కడ కూడా లేదు.
సో ఫోన్ ఎందుకంటే మనం బయటకు వెళ్తే ఇక వీడియోస్ తీయడం స్టార్ట్ చేస్తాం కదా, సో ఆ వీడియోస్ వల్ల ఛార్జింగ్ అయిపోవడం, లాస్ట్కి ఇంకా కొన్ని వీడియోలు కూడా క్లిక్స్ రావన్నమాట.
వెళ్ళలే నీకు.
అందుకు అంటుంది ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకుండా తక్కువ వీడియోస్ తీయాలి.
అర్రే కార్డుకి ఇరిగిపోయింది.
సో అలా రెడీ ఎంత రెడీ అవుతాను ఎంత చూస్తారులేండి. సో ఫైనల్ స్టార్ట్ ఫస్ట్ ఫస్ట్గా రెడీ.
సో దేవుడా ఈరోజైతే వర్షం పడకుండా చూడు. సో నీ దగ్గరికే వస్తున్నాను కాబట్టి ప్లీజ్ ప్లీజ్.
సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయానండి. ఇంకా హెయిర్ అది ఆరలేదు, ఇది లుక్. వెళ్తున్నాను, ఏమవుతుందో తెలీదు, చూద్దాం. ఒక మంచి టెంపుల్ కనిపిస్తుందో లేదో. మంచి టెంపుల్ అంటే అన్నీ మంచిగా మనస్ఫూర్తిగా కోరుకుంటే, బట్ చూడ్డానికి చూపించడానికి మీకు కూడా కొంచెం మంచిది ఏదైనా కనిపిస్తుంది ఏమో అనుకుంటున్నా, చూద్దాం. సో ఇప్పుడైతే మనం బయటకు వెళ్ళిపోదాం. ఎండ కొంచెం ఎక్కి ఎక్కినట్టు ఎక్కుతుంది, వర్షం అయితే పడకూడదు ప్లీజ్. ఇప్పుడు నా జలుబుకి అసలు నేను చాలా కష్టపడుతున్నాను అనమాట. ఇంకా వర్షం పడితే I can't అనమాట. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాం. సో చూడండి ఎంత వర్షం పడుతుందో. అయిపోయింది. ఏ దేవుడిని ఇప్పుడే తిట్టాను, దేవుడా నువ్వు ఉన్నావు నిజంగానే. సరే ఇంక తిట్టా, అది చూడు మళ్ళీ పడుతుంది. సో ఈరోజు వెళ్ళేటట్లేదు. ఏంటే అలా అరుస్తావు? సో తగ్గింది, నేను వెళ్తున్నాను, స్టార్ట్ అవుతున్నాను. Bye bye.
ఫైనల్గా నేనైతే బయటికి వచ్చేసాను. అది అక్కడి నుంచి నేను స్టార్ట్ అవ్వాలి. అడ్రస్ నేను చాలా ట్రై చేశాను, బట్ నాకు దొరకలేదు. మీరు ఎక్స్పెక్ట్ చేసినంత ఉండదు, అనుకున్నతోటి అయింది ఒకటి అయిందనమాట. సో టెంపుల్ అన్ని నేను పువ్వులు కూడా కొనేసాను. మోర ఫ్లవర్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఆవిడ గులాబీ పువ్వులు కూడా ఇచ్చింది. సో టెంపుల్ అయితే ఇదనమాట. ఇది గండిమైసమ్మ టెంపుల్ అంటారంట. అదే గండిమైసమ్మ నుండి ఆ టెంపుల్ ఎప్పుడు చూడలేదు అనుకున్నాను, బట్ వెళ్ళి చూసేసాను. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ఫ్లవర్స్ ఇక్కడ వేసేసి కాసేపు ఎందుకో ఏ టెంపుల్ అయితే ఏంటి ప్రశాంతంగా ఉండడానికే కదా వచ్చాను, కూర్చుందామని అలా చూశాను అనమాట. కాసేపు అలా కూర్చున్నా. నేను బయట చేంజ్ ఏం తేలేదు. ఇంకా నాకు ఈ కొబ్బరికాయలు అవన్నీ తీసుకెళ్ళే ఇష్టం ఉండదు. వెళ్ళి బొట్టు పెట్టుకుని మొక్కుకుంటా అంతే అనమాట. సో ఫైనల్గా అలా బయట కూర్చున్నా. అది టెంపుల్ బయటే ఉంటుంది. అలా కూర్చుని ప్రశాంతంగా లోపల కూడా కాసేపు కూర్చున్నాను. ఆ పంతులు అట్లా అదే అలా ఉన్నారు. ఆ దక్షిణ ఏమి వేయలేదనేమో, ఫోన్పే పెడితే బాగోదు కదా, అందుకని అలా బయటకు వచ్చి కూర్చున్నాను ప్రశాంతంగా. వెహికల్స్ ఏదైనా గుడి అంటే గుడేనండి. ఎంత ప్రశాంతంగా ఉందంటే అసలు ఏ టెన్షన్స్ లేవు. అలా కాసేపు పడుకుడిపోవాలనిపించింది నాకైతే అక్కడ. మొత్తం అంతా చూసుకుంటూ అలా టై టైం అయిపోయింది. ఇంకా ఎంతసేపు ఇక్కడ ఉంటానులే, బాగోదు కదా ఒక్కదాన్నే ఉన్నాను అని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాను.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తానో తెలీదు. ఆ పువ్వులు మాత్రం పద్దాక వేస్తూనే ఉన్నాను. నాకు ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం. ఇది బాగుంది చూడండి, ఆ ప్లేస్ చూడండి మీరు ఒకసారి ఎంత బాగుందో. ఇది వచ్చేసి కెఫే అనమాట. మాకు దగ్గరలో ఈ కెఫే బాగుంటుంది అని అన్నారు, బట్ నేను ఎప్పుడు వెళ్ళలేదు. చూద్దాం ఎట్లా ఉంటుంది అనుకున్నా.
ఎవరు వస్తారేమో మరి.
సో నాకైతే బాగా నచ్చింది. ఎక్కడికి వెళ్ళి ఆ ఫ్లవర్స్ మాత్రం వదలట్లేదు. నేను ఒక ఫ్రైడ్ రైస్ పెట్టుకున్నా, ఫుల్గా తినేసి ఇంకా అలా ఇన్స్టాలో కొంచెం వీడియోస్ చేసుకున్నాను. చాలా టైం స్పెండ్ చేసా బయటే. నేను అసలు అంత త్వరగా హాస్టల్కి వెళ్ళాలనిపించలేదు. కాసేపు స్పెండ్ చేద్దాం బయట తిరిగి కూడా చాలా రోజులు అయింది అనుకొని అలా తిరుగుతున్నా అనమాట. అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అవుతుంది ఎప్పుడు అంతే. ఇప్పుడైతే మీకు సర్ప్రైజ్ ఉంది, అసలు నేను అనుకోలేదు. హెయిర్ చూడండి మొత్తం గడ్డి గడ్డి అయిపోయింది. ఆ లొకేషన్ అయితే చాలా బాగుంది కదా. ఫ్రెండ్స్తో వస్తుంటే ఇంకా బాగుండేది, ఫొటోస్ అవన్నీ తీసేసుకున్నాను.
ఎవరు వస్తారేమో మరి.
వీడియోలో నాతో నేను మాట్లాడుకుంటేనే సరిపోద్ది. ఇప్పుడైతే ఎందుకు ఈ జుట్టు విరబోస్తున్నానని చూస్తున్నారా, తెలుస్తుంది. అసలు నేను అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి నా హెయిర్ కట్ చేయించుకున్నా అనమాట. ఎలా ఉంది మీకు, నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది. ముందైతే చాలా గట్టిగా అనుకుంటున్నాను అనమాట హెయిర్ కట్ చేద్దాం అని.
ఎప్పటి నుంచి
ఒక షార్ట్ హెయిర్లో నేను ఎట్లా ఉంటా అంటే, ముందేం పొడవు కాదు, బట్ ఇలా కొంచెం స్మూత్గా సాఫ్ట్గా ఎట్లా ఉంటుందో అని చూసుకోవాలనిపించింది. ఫైనల్గా అయితే హెయిర్ కట్ చేయించాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. బాగానే ఉందా? నాకు కొంచెం పర్లేదు అనిపిస్తుంది. ముందు దాని మీద అయితే కొంచెం బెస్టే, కానీ కొంచెం ఎక్కువ హెయిర్ పోవడం బాధ కూడా అనిపించింది. ఫ్లవర్స్ పెట్టాను కదా, వదలలేదు. లుక్ అదే బ్యాక్ సైడ్ నుంచి అయితే అట్లుందనమాట హెయిర్. అసలు నేను పడుకునేటప్పుడు కూడా ఫ్లవర్స్ వదలలేదు నిజం చెప్పాలంటే. నేనైతే హెయిర్ని ఎంత చూసుకున్నానంటే అంత చూసుకున్నా. సో మీకు మొత్తం చూపిస్తాను.
ఓ దేవుడా,
కటింగ్ అంటే పెద్ద మోడలింగ్ కటింగ్స్ ఏం కాకుండా జస్ట్ అలా లెవెల్ చేయించాను అనమాట. కొంచెం ఎక్కువ కట్ చేయించేసి. ఇంకే ఆవిడ చెప్పింది వేరే కటింగ్, కానీ ఎందుకులే ఇంకా నాకు ఇలానే ఇష్టం, లెవెల్లో ఉంటే బాగుంటుంది అనిపించింది. ఫైనల్ కటింగ్ ఇది. ఇది ఎలా అనిపించింది చెప్పండి. మా ఫ్రెండ్స్ అందరూ గుర్తుపడతారా లేదో అనుకున్నాను, పర్లేదు గుర్తుపట్టారు. నాకైతే చాలా స్మూత్గా నీట్గా అనిపిస్తుంది ఆ కటింగ్ చూసి. అందుకే అంటారు దేవుడి దగ్గరికి వెళ్ళాను వెళ్ళి రావచ్చు కదా, అలా కాకుండా వెళ్ళి హెయిర్ కట్లు అవన్నీ చేసుకొని వచ్చాను అనమాట.
I don't know.
పోనీకి పెట్టుకోవడానికి చాలా బాగుందన్నమాట.
సో ఈరోజు అయితే అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Don't forget subscribe. Thank you for watching. Bye, good night.